అజిత్ దోవల్ ఐపీఎస్ అధికారిగా, గూఢచారిగా, భారత జాతీయ భద్రతా సలహాదారుగా యావత్ ప్రపంచానికి పరిచయమే అక్కర్లేని వ్యక్తి. అజిత్ పేరు వినిపిస్తేనే పాకిస్తాన్, దాని ఉగ్రముఠాలు నిలువునా వణికిపోతాయంటే అతిశయోక్తి కాదేమో. ఎన్నో కష్టమైన ఆపరేషన్లను అత్యంత చాకచక్యంగా విజయవంతం చేసిన హిస్టరీ దోవల్ సొంతం. అందుకే 140 కోట్ల మంది భారతీయులు ఆయనను ఇండియన్ జేమ్స్ బాండ్గా పిలుచుకుంటారు. ఇప్పుడు మరోసారి అజిత్ పేరు అంతర్జాతీయ స్థాయిలో రీసౌండ్ ఇస్తోంది. అందుకు కారణం ఆయన మాస్కో పర్యటనకు సిద్ధమవుతున్నారన్న వార్తలే. ప్రధాని మోడీ రష్యా ఉక్రెయిన్ టూర్ ముగిసిన కొద్ది రోజుల తర్వాత దోవల్ యాక్షన్లోకి దిగడం ఉత్కంఠ రేపుతోంది. ఇంతకు Indian James Bond Russia tour secrets ఏంటి? వార్ జోన్లో దోవల్ మార్క్ వ్యూహాలేంటి? Let's watch the story.
Ukraine Russia యుద్ధానికి ముగింపు దొరకబోతోందా? Indian James Bond Moscow tour లక్ష్యం అదేనా? యుద్ధభూమిలో అజిత్ దోవల్ మార్కు వ్యూహాలు ఏంటి? 2024 జూలై 8 ప్రధాని మోడీ మాస్కోలో అడుగుపెట్టిన రోజది. ఆ పర్యటన లక్ష్యం 22వ ఇండో రష్యా వార్షిక శిఖరాగ్ర సదస్సులో పాల్గొనడమే. కానీ అసలు అజెండా మాత్రం యుద్ధానికి ముగింపు పలికేలా శాంతి చర్చలకు పుతిన్ను సిద్ధం చేయడం. ఈ విషయం మోడీ ఉక్రెయిన్ పర్యటన ఖరారైన తర్వాతే ప్రపంచానికి తెలిసింది. 2024 ఆగస్టు 23 మోడీ కీవ్లో అడుగుపెట్టిన రోజది. ఈ పర్యటన జెలెన్స్కీ ఆహ్వానం మేరకేనని ప్రకటించింది భారత విదేశాంగ శాఖ. కానీ అసలు అజెండా మాత్రం జెలెన్స్కీని శాంతి చర్చలకు సిద్ధం చేయడమే. పైగా ఆ పర్యటనలు ముగిసిన తర్వాత కూడా మోడీ బైడెన్, పుతిన్లకు ఫోన్ చేసి మాట్లాడారు. తర్వాత పుతిన్ సైతం మధ్యవర్తిత్వం వహించడానికి భారత్ బెటర్ అని తన మనసులో మాట బయటపెట్టారు. ఇవన్నీ కేవలం 2 నెలల వ్యవధిలో జరిగిన పరిణామాలే. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగించేందుకు భారత్ ఎంతగా ప్రయత్నాలు చేస్తోందో చెప్పడానికి ఇంతకంటే ఏం కావాలి? ఇప్పుడు ఆ ప్రయత్నాలు నెక్స్ట్ లెవెల్ కు చేరబోతున్నాయి. ఎందుకంటే మోడీ మొదలుపెట్టిన శాంతి చర్చలను చివరి అంకానికి తీసుకువెళ్లేందుకు ఇండియన్ జేమ్స్ బాండ్ యాక్షన్లోకి దిగబోతున్నారు. త్వరలోనే అజిత్ దోవల్ వార్ జోన్లో అడుగుపెట్టబోతున్నారు. ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పే ప్రయత్నాల్లో భారత్ కీలక ముందడుగు వేయబోతోంది. దీనిలో భాగంగా మన దేశ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఈ వారం రష్యాకు వెళ్లనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించినట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. పర్యటనలో భాగంగా ఆయన బ్రిక్స్ జాతీయ భద్రతా సలహాదారుల సదస్సులో పాల్గొననున్నారు. అదే టైంలో రష్యా, చైనా కీలక అధికారులతో దోవల్ భేటీ కానున్నారు. ఆగస్టులో రష్యా అధ్యక్షుడు పుతిన్తో ప్రధాని మోడీ ఫోన్లో మాట్లాడిన సమయంలో దోవల్ పర్యటన అంశం ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తోంది. బ్రిక్స్ ఎన్ఎస్సీల సదస్సు సమయంలో ఉక్రెయిన్ శాంతి కోసం ఆలోచనలు ఆయన పంచుకుంటారని వెల్లడించినట్లు సమాచారం. మరోవైపు ఈ యుద్ధంలో భారత్, చైనా, బ్రెజిల్ మాత్రమే శాంతి చర్చలకు సాయం చేయగలవని ఇటీవల రష్యా అధ్యక్షుడు పేర్కొన్నారు.
తాజాగా ఇటలీ ప్రధాని జార్జియా మెలోని కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో చర్చలు జరిపారు. అనంతరం మాట్లాడుతూ శాంతి స్థాపనకు భారత్ కీలక పాత్ర పోషించగలదని పేర్కొన్నారు. ఉక్రెయిన్ వివాద పరిష్కారానికి ఇటలీ మద్దతు ఉంటుందని మెలోని ప్రకటించారు. దేశ జాతీయ సమగ్రతను కాపాడేందుకు రూపొందించిన నియమాలను పరిరక్షించే లక్ష్యంతో పాటు జాతీయ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. వివాద పరిష్కారంలో భారత్, చైనా కీలక పాత్ర పోషిస్తాయని తాను నమ్ముతున్నట్లు పేర్కొన్నారు. ఇలా ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతికి భారత్ కీలక పాత్ర పోషించగలదని నమ్ముతున్న దేశాల జాబితా పెరుగుతోంది. అయితే యుద్ధభూమిలో అజిత్ దోవల్ ఏం చేయబోతున్నారు అన్నది అసలు ప్రశ్న. నిజానికి అజిత్ దోవల్ తలుచుకుంటే అసాధ్యమనేది ఏది ఉండదు. అది ఆయన హిస్టరీని చెబుతుంది. దోవల్ ముందు హాలీవుడ్ జేమ్స్ బాండ్ కూడా పనికిరాడు. 1980లో మిజో నేషనల్ ఫ్రంట్ దేశంలోని ఈశాన్య ప్రాంతంలో కల్లోలం సృష్టించింది. ఆ సమయంలో అజిత్ దోవల్ ఆ సంస్థలోకి చొరబడి దాని అగ్ర కమాండర్లు 6గురిని మట్టుబెట్టారు. దాంతో ఎంఎన్ఎఫ్ నిర్వీర్యమై కనుమరుగైపోయింది. ఇక పాకిస్తాన్లో గూఢచారిగా 7 సంవత్సరాలు పనిచేశారు. ఆ సమయంలో ఆయన భిక్షగాడి వేషంలో కూడా తిరిగేవారంటారు. ఇక భారత సైన్యం గోల్డెన్ టెంపుల్లో ఆపరేషన్ బ్లూ స్టార్ నిర్వహించిన సమయంలో దోవల్ రిక్షావాలాగా లోపలికి వెళ్లి పాకిస్తానీ గూఢచారిగా నటించి ఉగ్రవాదుల ప్లాన్లన్నీ తెలుసుకుని వాటిని సైన్యానికి అందించారు. ఆ తర్వాత 1996లో జరిగిన కాందహార్ విమాన హైజాక్ ఉదంతంలో హైజాకర్లతో చర్చలు జరిపిన వారిలో దోవల్ ఒక్కరు. మన దేశంలో 1971 నుంచి 1999 వరకు చోటు చేసుకున్న 15 హైజాక్ ఘటనల్లో బందీల విడుదలలో ఆయన పాత్ర కీలకమైంది. సిక్కిం భారత్లో విలీనం కావడం వెనుక అజిత్ ముఖ్య పాత్ర పోషించారని అధికారిక ఫైల్స్ చెబుతున్నాయి. అంతేందుకు, ఉరి ఉగ్రదాడికి బదులుగా భారత్ యాక్షన్లోనూ అజిత్ దోవల్దే కీలక పాత్ర. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన సాధించిన విజయాలు అన్నీ ఇన్ని కావు. అందుకే ఈ ఇండియన్ జేమ్స్ బాండ్ కి మోడీ ఇంతటి ప్రాధాన్యతనిస్తున్నారు. వరుసగా మూడోసారి భారత జాతీయ భద్రతా సలహాదారుగా పదవి కట్టబెట్టారు. మరోవైపు ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు పలికే దిశగా అజిత్ దోవల్ యాక్షన్లోకి దిగడం ఇది తొలిసారి కాదు. 2023 ఆగస్టులో యుద్ధానికి ముగింపు పలికే ప్రయత్నంలో భాగంగా సౌదీ అరేబియా 40కి పైగా దేశాలను ఆహ్వానించింది. ఆ సమావేశానికి జెడ్డా వేదికైంది. ఈ భేటీకి భారత్ నుంచి అజిత్ దోవల్ వెళ్లారు. సమావేశంలో భాగంగా సంక్షోభాన్ని పరిష్కరించడంలో ఇండియా ఎప్పుడూ చొరవ చూపిస్తుందని వెల్లడించారు. ఈ యుద్ధం ఆగిపోవడం కన్నా భారత్కే సంతోషాన్నిచ్చే విషయం ఇంకేదీ ఉండదని స్పష్టం చేశారు. యుద్ధం కారణంగా ప్రపంచ దేశాలన్నీ ఏదో విధంగా ప్రభావితమవుతున్నాయి అన్నారు. అందుకే అంతర్జాతీయ నిబంధనలకు అనుగుణంగా యుద్ధభూమిలో శాంతి నెలకొల్పేందుకు సిద్ధంగా ఉంటామని ప్రకటించారు. యుఎన్ చార్టర్, అంతర్జాతీయ చట్టాల ఆధారంగా సమస్య పరిష్కారానికి సహకారం అందిస్తామని తేల్చి చెప్పారు. అయితే ఈ సమావేశానికి సౌదీ అరేబియా, రష్యాను ఆహ్వానించలేదు. అమెరికా, చైనా, భారత్తో కలిపి 42 దేశాల నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. నాటి చర్చ తొలి అడుగు మాత్రమేనని, రష్యాతో చర్చ జరిగే సమయానికి జెడ్డా సమావేశంలోని అభిప్రాయాలు ఉపయోగపడతాయని సౌదీ చెప్పుకొచ్చింది. కానీ ఆ తర్వాత శాంతి చర్చలు ముందుకు సాగలేదు. కానీ ప్రస్తుత పరిస్థితులు వేరు.
ఎందుకంటే మోడీ ఇప్పటికే రష్యా, ఉక్రెయిన్ అధ్యక్షులతో నేరుగా చర్చించారు. ఆ రెండు దేశాల అధినేతలు కూడా చర్చలకు సానుకూలంగానే స్పందించారు. కాబట్టి శాంతి చర్చలను ముగించడానికి అజిత్ దోవల్ మార్క్ యాక్షన్ సరిపోతుందనేది ఎక్స్పర్ట్స్ మాట.
NSA meeting before a summit. That's point number one. But point number two, it is highly probable that Ajit Doval will discuss with his Russian counterpart and also with other counterparts how to end this war in Ukraine, which again, let's understand, Ukraine has been destroyed. I have been in touch with some of the people there. So this has to end, as Prime Minister Modi has been saying, this is not the era for war. So in that context, it's important.
నిజానికి రెండున్నరేళ్లకు పైగా కొనసాగుతున్న యుద్ధాన్ని ముగించడంలో ప్రధాని మోడీ ఉక్రెయిన్ పర్యటన కీలక పాత్ర పోషించబోతోంది. ఈ పర్యటనలో శాంతి కోసం భారత్ ఎక్కడి వరకైనా వెళ్లగలుగుతుందనే సందేశాన్ని ప్రపంచానికి ఇవ్వగలిగారు మోడీ. రష్యా, ఉక్రెయిన్లో ఏ ఒక్కటి భారత్కు శత్రువు కాదని నిరూపించగలిగారు. పైగా చైనా సహా ఇతర దేశాల మాదిరిగా శాంతి ప్రయత్నాలను మధ్యలో విడిచిపెట్టలేదు. గత ఏడాది జిన్పింగ్ ఇదే లక్ష్యంతో మాస్కో వెళ్లి శాంతి చర్చలు ఊసే లేకుండా తిరిగి బీజింగ్ వెళ్లిపోయారు. మోడీ మాత్రం మాస్కో పర్యటన తర్వాత ఉక్రెయిన్లోనూ పర్యటించి శాంతి చర్చలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఇప్పుడు అజిత్ దోవల్ను రంగంలోకి దించుతూ యుద్ధం ముగిసే వరకు తమ ప్రయత్నాలు ఆగవనే సంకేతాలు ప్రపంచానికి పంపించారు. చూస్తుంటే రెండున్నరేళ్లకు పైగా భీకరంగా కొనసాగుతున్న యుద్ధానికి అతి త్వరలోనే ముగింపు దొరకబోతున్నట్టు కనిపిస్తోంది. అదే జరిగితే అంతర్జాతీయంగా భారత్ పేరు మారుమోగడం ఖాయం.